మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ అందరికీ అందించుటకు కృప చూపిస్తున్న దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలము దైవ సందేశాలను దేవుడు తన దాసుల మదిలోనికి అందిస్తుండగా దానిని ఈ విధముగా వీడియో రూపంలో చేయడానికి ప్రయాసపడుతుండగా ఈ వాక్యములను విని తమ ఆధ్యాత్మిక స్థితులను సరిచేసుకుంటున్న శ్రోతలకు నా ప్రత్యేకమైన శుభాలు. అలాగే నలుగురికి షేర్ చేసి వినిపిస్తున్న మిత్రులకు నా కృతజ్ఞతలు. ఇంకా మీరు ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోనండి. దైవ సంబంధమైన ఆశీర్వాదములు మీరు కూడా పొందుతురు గాక. ప్రస్తుతము మనము లెంట్ డేస్లో ఉన్నాం. దినాలు చాలా చెడ్డవి కాబట్టి ఎప్పుడు ప్రారంభించామో తెలియదు, కానీ ముగింపులోనికి వచ్చేస్తున్నాం. ఇక వారం రోజులు కూడా మరి లేదు. మరి మట్టల ఆదివారము అనేది రేపు 13వ తారీఖు కాడి నుంచి పరిశుద్ధ వారాలు స్టార్ట్ అవుతున్నాయి. మీలో చాలామంది కొంచెం మట్టల ఆదివారాలు మెసేజెస్, గాడిదల గురించిన మెసేజెస్ ఏమైనా ఉంటే మాకు చేయొచ్చు కదా అని నాకు మెసేజ్లు పెడుతున్నారు. అందును బట్టి అవకాశం ఉన్న కొద్దీ గాడిద అనే వాటి మీద నేను కొన్ని వర్తమానాలు నేను చేయాలని ఆశపడుతున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథములో మొట్టమొదటిగా స్వయంగా దేవుని చేతనే గాడిద అని పిలిపించుకున్న ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఆదికాండము 16వ అధ్యాయములోని 11, 12 వచనాలు. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొర వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టెదవు. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును. అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా. మన ఇక్కడికి ఐగుప్తు ప్రాంతం నుంచి వచ్చిన హాగరు మనకు కనబడుతుంది. హాగరు అబ్రహాము శారాయి యొక్క దాసి. అబ్రహాము శారాకి బిడ్డలు లేకపోయేటప్పటికీ శారమ్మే తన భర్త అయిన అబ్రహాముకి శారాని భార్యగా ఇస్తుంది. ప్రతిదీ అడిగి తెలుసుకునే అబ్రహాము కేవలం తన భార్య మాట విని హాగరుతో వెళ్ళి ఆమె గర్భవతి అయ్యే సమయానికి హాగరు కొంచెం గర్విష్ఠురాలవుతుంది. నా యజమానురాలికి పిల్లలు లేరే, కానీ నేను పిల్లలు కలదాన్ని అయ్యానే అని ఆలోచన చేసి ఆమెను నీచముగా చూడడం, ప్రతి విషయములో ఆమె పట్ల నీచమైన కార్యాలు చేయడం మొదలుపెట్టింది. ఎంతైనా యజమానురాలు కదా. ఎప్పుడైతే ఈ విషయం ఆమె తెలిసిందో ఈమె గర్విస్తుందని తన భర్తను పిలిచి దాసి వెళ్ళగొట్టుము, ఆమె గర్భంలో ఉన్న బిడ్డను కూడా వెళ్ళగొట్టుము అని చెప్పి హాగరిని వెళ్ళగొట్టుటకు కౌరు పంపగా తన భార్య మాట విను అని దేవుడు చెప్పిన సందర్భాన్ని బట్టి అబ్రాము హాగర్ని విడిచిపెట్టేస్తాడు అరణ్యంలో. నడిచి నడిచిన తరువాత ఆమె కొంత దూరం వెళ్ళి ఇక నడవలేక కూలబడిపోయి నేను చనిపోవాలి అనుకుంటున్న సమయంలో, హాగరు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఇక్కడ ఏం చేస్తున్నావు అనే మాట దేవుని దూత మాట విన్నది. ఎప్పుడైతే విన్నదో ఆమె అంటుంది కదా, నేను అబ్రహాము శారా యొక్క దాసురాలను, ఇప్పుడు నేను గర్భవతిని, నన్ను వెళ్ళగొట్టారు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అంటే, ఎందుకమ్మాయి నువ్వు వెళ్ళి నీ యజమానుడు యజమానురాలికి వాళ్ళ చేతి కింద బ్రతుకు, ఏదో తప్పు అయిపోయిందని క్షమాపణ కోరు, అప్పుడు నిన్ను దీవిస్తాను. నిన్నే కాదమ్మాయి, నీ గర్భములో ఉన్న బిడ్డ అతని నువ్వు ఇష్మాయేలు అని పేరు పెడతావు. ఇష్మాయేలు అనే పేరుకి చూడండి అక్కడే రాయబడింది, మనం ప్రత్యేకంగా చెప్పుకోకలా, దేవుడు వినును. ఇష్మాయేలు అనే మాటకు దేవుడు వినును అని చెబుతూ అతని స్వభావాన్ని గురించి చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు 12వ చరణంలో చెప్పాడు. అతడు అడవి గాడిద వంటి స్వభావం కలిగిన వాడు అని.
ఇష్మాయేలుని అడవి గాడిద వంటి స్వభావంగా ఎందుకు పోల్చారు? అలా పోల్చడమే కాకుండా అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును, అతడు తన సహోదరు ఎదుట నివసించును అనే మాట మనం చూస్తాం. దేవుడు ఇష్మాయేలుని అడవి గాడిదగా పోల్చడానికి గల కారణాలేంటి? దేవుడు గాడిద పిల్లగాను లేదా గాడిదను గాడిద పిల్ల మీద ఎక్కి రావడానికి మనలో ఉన్న ఆ అడవి గాడిద లక్షణాలను తీసివేసేయాలని దేవుని ఉద్దేశం కనుక ఇష్మాయేలు వంటి మనుషులము ఈరోజు వాక్యం వింటున్న నీవు నేను మనలో ఉండకూడని లక్షణం అడవి గాడిద లక్షణం. ఈ అడవి గాడిద లక్షణం ఏంటో యోబు గారు తన పుస్తకంలో వివరించారు. యోబు గ్రంథము 39వ అధ్యాయం. యోబు గ్రంథము 39వ అధ్యాయం 5, 6, 7 వచనాలు మనం చదువుకుందాం. అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చువాడెవడు? అడవి గాడిద కట్లను విప్పినవాడెవడు? నేను అరణ్యమును దానిని ఇల్లుగాను, ఉప్పు పట్టాలను దానికి నివాస స్థలముగాను నియమించితిని. పట్టణపు కోలాహలము అది తిరస్కరించును, తోలువాని కేకలు అది వినదు. చాలండి. అడవి గాడిద వంటి స్వాభావిక లక్షణాలను ఇక్కడ భక్తుడైన యోబు గారి ద్వారా లేదా దేవుడు యోబుకి తెలియజేశాడు. అడవి గాడిదకున్న లక్షణాలు చూడండి. దాన్ని స్వేచ్ఛగా పోనిచ్చువాడవడం. అడవి గాడిద స్వేచ్ఛను కోరుకుంటుంది, మంచిదే. కానీ దాని స్వేచ్ఛ లోకంలో. నేను దేవుళ్ళో సాతాను కట్లు విప్పబడాలి, దేవుని కొరకు బ్రతకాలి అనుకునేది కాదు ఇది. అందుకని దీన్ని స్వేచ్ఛగా ఎందుకు పోనివ్వట్లేదు అంటే దీని ప్రతాపం లోకంలో చూపిస్తుంది. అన్నిటిని తొక్కేస్తుంది, అందరిని గెంటేస్తుంది, అందరి మీద కాలు రువ్విద్ది. ఇక్కడ మనం స్వేచ్ఛ అనగానే మంచిదే కదా పాస్టర్ గారు అని మీరు అనుకోవచ్చు, కానీ సామెతల గ్రంథంలో ఉంటుంది. సామెతల గ్రంథము ఒక పర్యాయము స్వేచ్ఛగా ఉండు వారిని గురించి
స్వేచ్ఛను వారు విరోధి.
14వ అధ్యాయం
సామెతల గ్రంథము
14, 12వ.
మనం గమనించగలిగిన వారమైతే 18వ అధ్యాయం మొదటి వచనంలో, వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు, అటువాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి, బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషింపక అనే మాట మనం చూస్తాం. బుద్ధిహీనుడే స్వేచ్ఛను కోరుకుంటాడు. ఈరోజు చాలామంది, నేను అలా అంటున్నానని తప్పుగా అనుకోమాకండి, కొత్తగా వచ్చిన కోడళ్ళు, కొత్తగా పెళ్ళైన కొడుకులు, ఏదో వాళ్ళ సొమ్మంతా వాళ్ళ తల్లిదండ్రులు, ఆ కుటుంబ సభ్యులు, ఆ ఉమ్మడి కుటుంబం వాళ్ళు ఏదో లాగేసుకుంటున్నారని దురుద్దేశం. ఇది వాళ్ళ ఉద్దేశం కాదు, వీళ్ళ అపోహలు ఇవన్నీ. మేము బయటికి వెళ్ళిపోతే లక్షలు సంపాదించేస్తాం, కోట్లు సంపాదించేస్తాం, వెనకేం చేస్తామని. ఒక 3-4 నెలలు వాళ్ళు బయటికి వెళ్తే తెలుస్తుంది మా బతుకు అడుక్కు తినే బతుకు కంటే నాశనంగా ఉందని. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు నలుగురు నాలుగు పెడితే 4 ముద్దలు అయ్యేవి. కానీ ఈరోజు ఒక చేతితో పెట్టేటప్పటికి నలుగురిని చూడాలి, ఒకటి సంపాదన నలుగురిని చూసేటప్పటికి గమనించగలిగిన వారమైతే ప్రేమ దేవుని బిడ్డలారా, ఒక చెయ్యి నలుగురికి పెట్టేటప్పటికి ఏమైద్ది అంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అయిద్ది అన్నట్లుగా సామెత.
అది ఎవరు పెట్టే మాకు?
ఈరోజు చాలామంది నాతో సాక్ష్యం ఇస్తారు, అన్నయ్య బయటికి వెళ్దాం అనుకున్నాము, వెళ్ళాము, మళ్ళీ తిరిగి అమ్మాల దగ్గరికి వచ్చేస్తాం, ఎందుకంటే వేరుగా ఉంటాము, బోల్డ్ ఖర్చు బోల్డ్ ఇది అని. స్వేచ్ఛ అనుకుంటాం, అది బంధుత్వాల్లోనూ బాంధవ్యాల్లో స్వేచ్ఛ అనేది అది బుద్ధిహీనతనం అని బైబిల్ చెబుతుంది. దేవుడు ఎక్కడ స్వేచ్ఛగా ఉండమన్నాడంటే తనలో స్వేచ్ఛగా ఉండమన్నాడు. పాపము లేని వారిగా, సాతానుకు బంధకములు ఉండేవాడుగా మనం ఉండక, బంధకాల్లో ఉండేవారుగా ఉండక, స్వేచ్ఛగా ఉండు పర్లేదు. కాడి కిందకి రాకని గలతీ 5:1 దాస్యపు కాడి కింద మీరు బ్రతికింద చాలు, ఇప్పుడైనా మీరు స్వేచ్ఛానుసారులై ఆ దాస్యపు కాడి నుండి బయటికి రండి అన్న. అక్కడ స్వేచ్ఛ కోరుకో తప్పులేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అడవి గాడిద స్వేచ్ఛ నలుగురికి ఆటంకము, అది బుద్ధిహీనత తనమని బైబిల్ చెప్తుంది. రెండవది, దాని కట్లు విప్పువాడు ఎవడం. అందుకని దాని కట్లు విప్పేస్తారు చూడండి, గాడిదను గాడిద పిల్లను కూడా ఎందుకు కట్టేశారంటే అది ఎవరి మాట వినేది కాదు, అది ఏదో నేనే గొప్పది అనుకోవడం వల్ల ముందు కాలు వెనక కాలు కట్టేస్తారు. కారణం ఏంటంటే దీనికి స్వేచ్ఛ అని వదిలేసామనుకోండి, ఇక ఊరి మీద తిరిగిద్ది. బజారు చూడండి, భయం లేని కోడంట బజార్లోకి వచ్చి గుడ్డు పెట్టినట్టు. ఈరోజు ప్రభు ఏమి అనకపోయేటప్పటికీ క్రైస్తత్వం అని పేరు చెప్పుకొని ఒక ఆయన ఒక చక్కని మాట అన్నాడు. ఈరోజు చాలామంది ఉపవాస పేరుతో నీసు మాంసం మానేస్తారు. కానీ 40 రోజుల తర్వాత 41వ రోజు కోడి మాంసం, ఏట మాంసం, పంది మాంసం, పిల్లి మాంసం, ఎలక మాంసం, ఏ మాంసాలు పడితే మాంసాలు ఈ 40 రోజులు తినలేదని చెప్పి ఇక ఆ రోజు పట్టుకొని వదలరు 2 రోజుల దాకా. అదేనా భక్తి అంటే? అలాంటప్పుడు నీసు మానేస్తాను అనుకోవడం ఎందుకు? ఉపవాసం చేయి, అది తినేది తినే. అలా అని చెప్పి ఇక కరువో కాలము అన్నట్లుగా కాదు. అందుకని కట్లు ఎందుకు? కాబట్టి కట్టుబాటులకి మనం బలవకూడదు. కానీ దేవుడు ఎప్పుడు కూడా ఇలా నీసు మానేయండి, ఇలా ఉపవాసాలు ఉండని చెప్పలేదు మనం. ఈ అడవి గాడిద యొక్క లక్షణాలు ఏంటి అంటే ఉపవాసము అని పేరు పెట్టుకుంటుంది, కానీ దీని కట్లు ఎప్పుడు కూడా బంధించేసుకొని ఒకేసారి స్వేచ్ఛను కోరుకునేటట్లుగా దాని కట్లు విప్పుకుంటుంది. అది మంచి పద్ధతి కాదు. అందుకనే ఒకటి, అడవి గాడిదకు స్వేచ్ఛ ఇవ్వకూడదని, రెండవది అడవి గాడిద కట్లు విప్పకూడదని బైబిల్ చెబుతుంది. మూడవది, నేను అరణ్యములో దానికి ఇల్లుగా, దాని ఇల్లు ఎక్కడంటే నివాస స్థలంలో నలుగురు మధ్య ఉండడానికి ఇష్టపడదు. దీని బ్రతుకు, దీని స్థితి అంతా అరణ్యపు బ్రతుకే, ఎడారి బ్రతుకే. దీని గోల, దీని యొక్క స్వేచ్ఛ అరణ్యం. అరణ్యం అనగా మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులతో ఇది ఉండడానికి ఇష్టపడదు. కొంతమంది చూడండి, నలుగురు మనుషులు ఉంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, ఒంటరిగా బ్రతికేరేమో, ఒంటరినే కోరుకుంటూ ఉంటారు. ఈ అడవి గాడిద లక్షణం ఏంటి అంటే అరణ్యమే దానికి ఇల్లు. నాలుగవది, ఉప్పుపేటులు దాని నివాస స్థలముగా నియమించును. ఉప్పుపేటులు అనగా నిషిద్ధ వస్తువులు. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందయ్యా అంటే అది దాని ఉండే స్థలం నిషిద్ధ స్థలం. కీర్తన 1:1 అంటాడు కదా, పాపుల మార్గము నిలవక అపహాసకులు కూర్చున్న కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డల దుష్టుల మార్గమును అనుసరింపక. ఒకసారి కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోక. కానీ ఇది ఎప్పుడు కూడా ఆ దుష్టులు, అపహాసులు, పాపులు ఇలాంటి స్థలాలే కోరుకుంటుంది. ఎక్కడ తాగుడు, ఎక్కడ తిరుగుడు, ఎక్కడ జోదాలు, ఎవరికి దొరికినా దొరకకపోయినా ఈ అడవి గాడి స్వభావం ఉన్న వారికి దొరుకుతాయి. కాబట్టి ఉప్పుపేటులు అనగా నిషిద్ధ వస్తువులను చూపిస్తుంది ప్రేమ దేవుని బిడ్డలారా. ఇంకా మనం గమనించిన వారి మీద దాని కింద రాస్తూ అన్నాడు, ఇదంట పట్టణపు యొక్క కోలాహలం అంటే దీనికి ఇష్టం ఉండదు అంటండి. చూడండి ఏమంటున్నాడు, పట్టణపు కోలాహలం అది తిరస్కరించును. అంటే ఒకటి సంతోషం, ఒకడు సంతోషముగా ఉండటం దీనికి ఇష్టం ఉండదు. కొంతమందికి అదేంటో ఒకటి గిల్లి ఒకడు కన్నీరు పెట్టుకుంటే నవ్వుతూ ఉంటారు, వీళ్ళకి ఏదో ఆనందం, పైశాచిక ఆనందం అంటారు.
ఇంకా
చూడండి, గమనించండి, ఒకరు సంతోషంగా ఉండడం, ఒకరు నవ్వుతూ ఉండడం, ఒకరు బతుకు బాగుంది అంటా ఉంటారు కదా, చిలకా గోరింకలా ఉన్నారు అంటే దీని కళ్ళు ఎర్రబడిపోతాయి అన్నమాట. ఎప్పుడు వాళ్ళ మధ్య గొడవ పెట్టేద్దామా, ఎప్పుడు కేకలు, ఎప్పుడు గొడవలు. ఈ అడవి గాడిద స్వభావం ఏంటంటే నలుగురు సంతోషంగా ఉన్నది చూడలేదు.
కాబట్టి పట్టణపు యొక్క కోలాహలం దీనికి ఇష్టం ఉంటుంది. దీనికి చివరి మాట అంటున్నాడు కదా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు, తోలువాని కేకలు అది వినదు. తోలువాడు అనగా సేవకుడు, సేవకుడు ఉపదేశాలకి తలవగ్గదు, యజమానుడు చెప్పే మాటలకి వినదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్మాయేలు స్వభావాన్ని మన ముందు పెట్టాడు ఈరోజు. ఈ గుణాలన్నీ మన ముందు పెట్టి ఇలాంటి అడవి గాడిద కలిగిన దేవుని మాట వినును అని పేరు పెట్టుకున్నది. దీని బుద్ధి, దీని ప్రవర్తన చూస్తే వినని స్వభావాలు. అందుకే అలాంటి వారిని రక్షించడానికి ఆయన మట్టలాదివారం రోజున ఊరేగింపుగా దానికి ఘనతనివ్వాలని, గాడిదకు మహిమనివ్వాలని, అడవి గాడిదను కూడా దేవుడు దీవించగలడు అని చెప్పడానికి ఆయన భారవాహ పశువు మీద మనందరి కొరకు ఆయన వచ్చినట్టు చూస్తాం. ఒకటే నియమం, మనిషి అడవి గాడిద బట్టి స్వభావాన్ని విడవాలి. ఆ వ్యక్తిని కూడా దేవుడు దీవించగలడని చెప్పడానికి ఈ మట్లాదివారం. కాబట్టి ప్రభు తను తాను సిద్ధపరచుకుంటున్న ఆ శిలువ యాగమునకును వాడిన ఒక పశువు భారవాహము అనగా గాడిద. ఇష్మాయేలు యొక్క స్వభావంలో నుంచి అడవి గాడిద లక్షణాలు మనం చూస్తాం. మనలో ఎలాంటి స్వభావాలు ఉన్నాయి, ఇందులో ఏదో ఒక స్వభావానికి నువ్వు లింక్ అయి ఉంటావు. అందుకని దేవుడి మాటలు చెప్పమన్నాడు. కాబట్టి ప్రవర్తన మార్చుకోవడానికి దేవుడు మనకిస్తున్న అవకాశం మట్లాదివారం. సరిదిద్దుకుందాం, బ్రతుకుని మార్చుకుందాం, నిన్ను కూడా దేవుడు వాడుకోగలడని చెప్పి సంతోషించి ప్రభు సన్నిధానం మందు ఉపయోగపడదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. వినవాక్యం ప్రకారం నాలో ఉన్న అడవి గాడిద లక్షణాలను తోసివేసి కృపతో నింపి బలపరచండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం నీలో ఉన్న అడవి గాడిద లక్షణము దేవుడు తీసివేసి ఈ లెంటలోని దినపు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.